దేవుని స్తోత్రం, దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఉదయకాల సమయంలో ప్రియులారా, దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకుందాం. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం కీర్తనలో యాభై ఒకటవ భాగంలో నుంచి పదిహేడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కీర్తనలో యాభై ఒకటి పదిహేడు, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు. స్తోత్రం, హల్లెలూయా. విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు, దేవా విరిగి నలిగిన మనసును హృదయమును నీవు అలక్ష్యము చేయవు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రియులారా, దేవునికి ఇష్టమైనది ఏంటంటే ఆయనకి ఏదో బలులు ఇవ్వాలని లేకపోతే ఏదైనా మొక్కుబడి చేసుకోవాలని దేవుడు కోరుకోవట్లేదు. కానీ మనుషుల నుంచి, ఆయన మనుషుల నుంచి, మానవుల నుంచి, ఆయన తయారు చేసినటువంటి మానవుల నుంచి దేవుడు ఆశించింది ఏంటంటే విరిగిన మనస్సు, అంటే ఆయనకి లోబడే మనసు, విధేయత గల మనసు మాత్రమే ఆయన మరి ఆశిస్తూ ఉన్నాడు. కీర్తనలో ముప్పై నాలుగవ కీర్తనలో పద్దెనిమిదవ వచనాన్ని చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది, విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించు అని వాక్యం సెలవిస్తుంది. ఏంటండి? విరిగిన హృదయం గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన హృ మనస్సు గల వారిని ఆయన రక్షించును అని వాక్యం సెలవిస్తుంది. అంటే విరిగిన హృదయంతో, అంటే విరిగిన హృదయం అంటే ఏంటి? బాగా మరి దీనత్వం కలిగి చితికిపోయి శ్రమలో దుఃఖంలో ఉన్నప్పుడు చూడండి, మనం ఒక ఒక స్థితికి వెళ్ళిపోతాం చూడండి, ఆ స్థితి అనమాట దీన స్థితి, విరిగిపోయిన స్థితి, నలిగిన స్థితిలో ఉంటామే. ఒత్తిడి చేత, మానసిక ఇబ్బందుల చేత, మరి కుటుంబ సమస్యల చేత వేసారిపోయి ఇబ్బంది పడిపోయి అయ్యో నా వల్ల కాదేమో ఈ జీవితం అని చెప్పేసి మనం బాధపడుతూ ఉంటాం చూడండి. అటువంటి స్థితిని ఏమంటామంటే విరిగిన స్థితి అని చెప్పేసి అని సెలవిచ్చు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లల. మరి లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వచనం గమనించినట్టయితే ఇద్దరు మనుషులు దేవాలయానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు. అందులో ఒకడేమో పరిసయ్యుడు, మరొకడేమో సుంకరి. వాళ్ళిద్దరు ప్రార్థనల వ్యత్యాసం అంటే విరిగిన నలిగిన వారికి, అలాగే లేకపోతే మరి దేవుని కంటే దూరంగా ఉండే వారికి ఆచారాలు ఏదో సంప్రదింపుల్లాగా ఏదో ఒక విరిగినటువంటి మనసుతో కాకుండా కేవలం పై పై భక్తి చేసే వారికి ఉన్న తేడా వ్యత్యాసం వీళ్ళిద్దరూ మనకు కనపడుతూ ఉంటుంది. ఎవరిద్దరులో అంటే పరిసయ్యుడు అలాగే సుంకరులు కనపడుతాడు. పరిసయ్యుడు ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు నిలబడి, దేవా నేను చోర్లను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనా ఈ సుంకరి వలనైనా ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాను. వారంలో రెండు మార్లు ఉపవాసం చేయొచ్చు, నా సంపాదన అంతట్లో పదివ వంతు చెల్లించునని తనలో తాను ప్రార్థించుచుండెను. అంటే ఈ పరిసయ్యుడు అంటున్నాడు, నేను వాళ్ళలాగా వీళ్ళలాగా లేకుండా నేను స్పెషల్ అన్నట్టుగా దేవుని సన్నిధిలో ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. అలాగే వారానికి రెండుసార్లు ఉపవాసం ఉంటున్నాను, నేను నా సంపాదన అంతట్లో దశమభాగం ఇస్తున్నా అని చెప్పేసి అని తనలో తను ప్రార్థన చేసుకుంటున్నాడు. అయితే సుంకరి కూడా ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దూరంగా నిలబడి ఆకాశం కన్నులెత్తుకైన ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినే నన్ను కరుణించమని పలికాడంట. పాపినే నన్ను కరుణించమని పలికాడు. వీళ్ళిద్దరిలో పోల్స్తూ మరి యేసు ప్రభు చెప్పేటువంటి మాట, వీళ్ళిద్దరిలో అతనికంటే ఎక్కువ మరి ఇతడు నీతిమంతుడిగా తీర్చబడతాను, ఇంటికి వెళ్ళని మీతో చెప్తున్నాను. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడననియు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడననియు చెప్పినని చెప్పేసి అని లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయంలో రాయబడింది. ఏమంటే దేవుడు కోరేది ఏంటంటే తగ్గిన మనసుతో మరి నలిగిన మనసుతో దేవుడిని చేరుకోవాలని దేవుడు ఇష్టపడతాడు. కానీ వారానికి రెండు సార్లు ఉపవాసం ఉంటున్నా, లేకపోతే నాలుగు సార్లు ఉపవాసం ఉంటున్నా, లేకపోతే నలభై రోజులు ఉపవాసం ఉంటున్నా, లేకపోతే మరి దశమభాగం ఇస్తున్నా, నేను ఇందులో మందిరానికి కానుకలు ఇస్తున్నా, ఇవి ఇస్తున్నా, అవి ఇస్తున్నా అని చెప్పేసి అని దేవుడు ఎప్పుడు కూడా కోరుకోడు. వాటిని దేవుడు ఆశించట్లేదు. అవి కావాలి. ఎప్పుడు కావాలనంటే మొదటగా మన మనసుని మన హృదయాన్ని నలగొట్టుకుని ప్రభు సన్నిధిలో ఉన్నప్పుడు అవి అవసరం అని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం. దేవుని స్తోత్రం కలుగుగాక. అలాగే లూకాసువార్త పదిహేను అధ్యాయం పదో వచనం ఏమని రాయబడుతుందంటే, అటువలే మారు మనసు పొంది ఒక పాప విషయమై దేవుని దూతల ఎదుట సంతోషము కలుగునని మీతో చెప్తున్నానని చెప్పేసి రాయబడతా ఉంది. మారు మనసు కలిగి పాపి ఎవరయ్య అంటే ఇదే దీనత్వం కలిగి దీని దీన హృదయం ధరించి నలిగిన హృదయంతో ఉన్నటువంటి వారిని మారు మనసు కలిగిన వారుగా ఉంటారు. పరలోకంలో పరిచయలాగా ప్రార్థన చేసేవాడి గురించి ఎవరు సంతోషపడరు. కానీ పిల్లరా, ఇగో మారు మనసు పొందే ఒక పాపి విషయంలో పాపిలాగా ఎవరైతే మరి సొంకర్లాగా తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తారో వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా మరి దేవుని యొక్క సన్నిధిలో ఉంటారని చెప్పేసి ప్రభు పేట మనం చేస్తున్న స్తోత్రం కలుగును గాక. అలాగే మరి యెషయా గ్రంథం అరవై ఆరో వచ్చే రెండో వచనం వాక్యం ఏం రాయబడుతుందంటే, అవన్నీ నా హస్త హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిస్తున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాణ్ణే నేను దృష్టించుచున్నాను. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాణ్ణే నేను దృష్టించున్నాను అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎవరిని దేవుడు దృష్టిస్తున్నాడంటే ఇదిగో నలిగిన హృదయం గలవారిని, దేవుని యొక్క మాట విని వణికే వారిని దేవుడు దృష్టి పెడుతున్నాడు. దేవుడు కావాల్సిందంటే బలులు కాదు, కానీ పిల్లరా మనం ఏదో అర్పణలు కావాలని దేవుడు అడగట్లేదు. కానీ ఏమనంటే కేవలం మాట వింటే చాలు, నా మాట విని వణికితే చాలు, నా మాటకి విని వణికి దీనుడై ఉంటే చాలు అని చెప్పేసి అని దేవుడు ఆశపడతాడు. స్తోత్రం కలుగును గాక. అలాగే మరొక మాటని యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం పదిహేను వచనం గమనించుకున్నట్లయితే, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగ సెలవిస్తున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలంలో నివసించువాడును అయినను వినయం గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి వద్దను దీన మనసు గల వారి వద్దను నివసించుచున్నాను. దేవుడు ఎవరి దగ్గర నివసిస్తున్నాడంట? వినయం గల వారి దగ్గర, దీన మనసు గల వారి దగ్గర నివసిస్తున్నాడు. ఎందుకనంటే మన ప్రాణాన్ని ఉజ్జీవింపజేయటానికి. ఏమండి, మన బ్రతుకుల్ని ఉజ్జీవింపజేయటానికి. ఆయన మన దగ్గర ఉండే దేవుడు కాదు. ఆయన ఆయన పరలోకంలో మహాగణుడు, మహోన్నతుడు, ఉన్నతమైనటువంటి స్థలంలో నివసించేవాడు, పరిశుద్ధ స్థలంలో నివసించేవాడు. అయినా సరే ఆయన మనుషులైన మనల్ని ప్రేమించి, మనుషులైన మన పట్ల దీనత్వం దీనత్వం కలిగి వారి పట్ల ఆయన ఇష్టం కలిగి ఏమన్నాడంటే, నేను మీ వద్ద నివసిస్తా, అయితే మీరు ఎలా ఉండాలంటే వినయం గలవారుగా ఉండాలి, దీన మనసు గలవారుగా ఉండాలని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్న స్తోత్రం కలుగును గాక.
మరొక మాటను జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనల నూట నలభై ఏడో కీర్తన మూడవ వచనం చూసుకున్నట్లయితే, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. అంటే గుండె చెదిరిన వారిని బాగు చేయటం అంటే హార్ట్ ఆపరేషన్ చేస్తాడనో లేకపోతే హార్ట్లో ఉన్న హోల్స్ని పూడ్చాడనో కాదు కానీ పిల్లలు, దీని అర్థం ఏంటంటే ఎవరైతే బ్రోకెన్ హార్ట్ అంటే పగిలిన హృదయంతో ఉంటారో వారి హృదయాలను ఆయన బాగు చేస్తాడు. అంటే శ్రమలో, దుఃఖంలో, ఇబ్బందులు పాలు దుఃఖిస్తూ ఉంటారో అటువంటి స్థితిలో ఉంటారు, వారి హృదయాలను ఆయన బాగు చేస్తాడంట. అంత మాత్రమే కాదు కానీ వారి గాయాలని ఆయన కట్టేవాడుగా ఉంటాడు. గాయాలను కట్టడం అంటే ఏంటంటే హృదయ వేదనల్లో నుంచి ఆయన మనల్ని బయటకు తీసుకొచ్చే దేవుడుగా ఉంటా ఉన్నాడు. స్తోత్రం కలిగి. కాబట్టి పిల్లల, ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయం నీవు అలక్ష్యము చేయవు. మన దేవుడు, మన నమ్మిన దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని అలక్ష్యం చేసే దేవుడు కాదు. కాబట్టి మనం ఎంత దేని మనసు కలిగి ఉంటే ఆయనకి అంత ఇష్టంగా ఉంటాం. ఎంత మన మనసు విరిగి ఆయన సమీపం అయితే దేవుడు అంతగా మనల్ని ఇష్టపడుతున్న విషయాన్ని ఉదయకాల సమయం గ్రహించాలి పిల్లలు. కాబట్టి దేవుని సన్నిధిలో గాంభీరత్వం కానీ లేకపోతే మరొక హెచ్చించుకోవటం కానీ అలాంటివి చేస్తే ఎప్పటికీ మనం దేవుని సన్నిధి చేరుకోలేము. దేవుని ఎంత నలిగి, ఎంత తగ్గించుకొని, ఎంత విరిగిన మనసుతో ప్రభువుని చేస్తామో అప్పుడు ఆయన దృష్టి మన మీద ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో అట్టి మనసు, అట్టి హృదయం దేవుడు మనకు దయచేయను కాక, అలాగే అట్టి కృప, అట్టి కనుదృష్టి కూడా మనపై దేవుడు చూపించును కాక. మరి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ కృపగల తండ్రి, సర్వోన్నతుడ, నీ స్తోత్రాలు ప్రభువా. విరిగిన మనసే నీకు ఇష్టమైన బలులని వాక్యం సెలవిస్తుంది. విరిగి నలిగిన మనసును నీవు అలక్ష్యం చేసే దేవుడు కాదు ప్రభువా. ఎవడు దీనుడై వణుకుచుండో, నా మాట విని వణుకుచుండో వారిని నేను దృష్టించునని వాక్యం సెలవిస్తుంది. కనుక ఉదయకాల సమయంలో ప్రభువా, అటు భాగ్యం మా అందరికి దయచేయండి ఆయన. నీ కృపతో నింపండి ప్రభువా. నీ సన్నిధి కాంతి ముక్కంతి మాపై ప్రకాశింపచేయండి. మహిమగల నీ హస్తం, మహిమగల నీ బాహు మాయలో చాపండి ప్రభువా. మీ స్తోత్రాలు చెల్లిస్తూ నీ సన్నిధిని ప్రభువా తండ్రి మాకు తోడుగా ఉంచమని ఉదయకాల సమయం ప్రభువా మీకు ఇష్టమైన బలిగా మా హృదయాన్ని, మా మనసును సమర్పణ చేసుకోవడానికి సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.